చాలా సందర్భాల్లో వివిధ ప్రాజెక్టుల కోసం అంటూ ప్రభుత్వాలు ప్రజల నుంచి భూములను సేకరిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో వాళ్లకు compensation కింద కొంత మొత్తాన్ని చెల్లించడం అనేది మనం చూస్తూ ఉంటాం. సో చాలా సందర్భాల్లో ప్రభుత్వాలు ఇచ్చేటువంటి compensation ప్రజలకు నచ్చకపోవడం కానివ్వండి, సో అది తక్కువగా ఉందనేటువంటి నేపథ్యంలో చాలామంది కూడా కోర్టులకు వెళ్తూ ఉంటారు. సో ఓవరాల్గా compensation మనకు నచ్చిన విధంగా పొందాలంటే ఎలాంటి ప్రొసీజర్ ఫాలో కావాలి, మనకు ఉన్నటువంటి లీగల్ రెమెడీస్ ఏంటి తెలుసుకుందాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడు. కృష్ణకాంత్ గారు, మనం చూస్తున్నాం అంటే ఈ ఈ మధ్యకాలంలో ఎక్కువ ప్రాజెక్టుల కోసం ల్యాండ్ సేకరించడం అనేది కామన్గా మారిపోయింది. సో compensation నచ్చకపోతే సో అతను అతనికి ఉన్నటువంటి రైట్స్ ఏంటి, ఎట్లా అప్రోచ్ కావాలి?
జనరల్లీ మనం చూస్తుంటాం శ్రవణ్ గారు, ఇది ఆ, ముఖ్యంగా ఊర్లలో అక్కడ పలానా ప్రభుత్వ ప్రాజెక్ట్, పబ్లిక్ వెల్ఫేర్ ప్రాజెక్ట్ పడింది, హైవేస్ పడ్డాయి, అవి పడ్డాయి, సో మీ పొలాల్లో నుంచి వెళ్తున్నాయి రోడ్లు, సో మీ పొలాల్ని మేము గవర్నమెంట్ అయితే నేషనల్ హైవేస్ అథారిటీస్ వాళ్ళు వాళ్ళు ఎక్వైర్ చేస్తున్నారని చెప్పి వాళ్ళ పలానా ఆ పొలాల్ని ఎక్వైర్ చేద్దామని చెప్పి అనుకుంటారు. గవర్నమెంట్ నోటీసులు వస్తుంటాయి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే జనరల్లీ మనం ఫస్ట్ లీగాలిటీస్ మీద మాట్లాడదాం. జనరల్లీ ఈ land acquisition act eighteen ninety four అని చెప్పి ఒకటి కాన్స్టిట్యూట్ చేశారు. దీని ప్రకారంగా నేను చెప్పినట్టు ఇట్లాంటి పబ్లిక్ వెల్ఫేర్ ప్రాజెక్ట్స్ కానీ అలాంటివి ఏమన్నా ఇతరత్ర ప్రాజెక్ట్స్కి గవర్నమెంట్ ఒక సదరు ప్రైవేట్ ల్యాండ్ ఓనర్స్ వాళ్ళ ల్యాండ్స్ని ఎక్వైర్ చేయొచ్చు. కాకపోతే వాళ్ళకి ఒక ఫేర్ compensation, అంటే ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ ప్రకారం వాళ్ళకు ఫేర్ compensation ఇవ్వాలి. అండ్ ఒకవేళ వాళ్ళ సొంత ఇల్లు కోల్పోతే, ఒకవేళ అలాంటి ప్రాజెక్ట్స్ పబ్లిక్ వెల్ఫేర్ ప్రాజెక్ట్స్ వల్ల ఆ ఇల్లుకు బదులు ఇంకో ఇల్లు కూడా ఇవ్వాలి. రిహాబిలిటేషన్ యాక్ట్ కూడా ఉంటుంది ఇందులోనే. అండ్ అదేంటంటే right to fair compensation and transparency in land acquisition and rehabilitation and resettlement act two thousand thirteen అని చెప్పి టూ థౌసండ్ థర్టీన్లో వచ్చింది అది. సో దాని ప్రకారంగా ఇలా ఇల్లులు కోల్పోతే వాళ్ళకేం పునరావాసం చట్టం అంటారు దాన్ని. So two thousand thirteen. So వాళ్ళ దాని ప్రకారం వాళ్ళకి వేరే ఇల్లు, వేరే ల్యాండ్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ పోయింది అనుకోండి, ఇన్ని ఒక ఎకరంలోది, దానికి minimum five hundred square meters ఉన్న ఒక ల్యాండ్లో ఒక అలాంటిది ఇంకో ఇల్లు చూపించాలి వాళ్ళకి. సో ఇట్లా రీసెటిల్మెంట్ యాక్ట్ కూడా ఉంది అందులో. అట్ the same time వాళ్ళకి compensation కూడా ఉంటుంది. ఇప్పుడు పొలాలు అలాంటివి ఉన్నాయనుకోండి, అవి అవి అక్విజిషన్ landacquisitionact ప్రకారం ఒక పబ్లిక్ వెల్ఫేర్ ప్రాజెక్ట్ కోసం ఆ పొలాల్ని అక్వైర్ చేస్తుంది గవర్నమెంట్. సో అప్పుడు ఆ స- సదరు రైతుకి ఖచ్చితంగా land acquisition act and right to fair compensation act two thousand thirteen ప్రకారం అప్పు- అక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారం ఇవ్వాలి. At the same time solatium అని ఉంటుంది ఒకటి. సొలాషియం అంటే that is defined under section twenty three of sub clause two of land acquisition act. Solatium అంటే ఏంటంటే ఇప్పుడు ఏ, ఏదైతే నాకు మార్కెట్ వాల్యూ ఇస్తున్నారో మార్కెట్ వాల్యూతో పాటు ఇంకొద్దిగా ఎంతైనా నా నేను ఎప్పటి నుంచో చూసుకుంటున్నా నా పొలం పోతుంది, లేకపోతే ఎప్పటి నుంచో నేను ఉంటున్న నా ఇల్లు పోతుంది, పబ్లిక్ వెల్ఫేర్ ప్రాజెక్టు పబ్లిక్ మంచి కోసం అలాంటప్పుడు, బట్ ఎంతైనా నా పర్సనల్ ప్రాపర్టీ అది, నాకు ఆ బాధ ఉంటుంది. సో ఆ బాధని ఇంకొద్దిగా ఆ, నేను ఇంకా ఎక్కువ బాధపడతా కాబట్టి ఆ బాధని ఇంకొద్దిగా మ- మ- మంచి చేయడం కోసం ఆ- ఆ బాధని తగ్గించడానికి ఇంకొక సొలాషియం అని ఒక ఇంట్రెస్ట్ లాగా, ఒక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ టైప్లో ఒక సొలాషియం అని ఒక వర్డ్ని కూడా వీళ్ళు జతపరచడం జరిగింది ఆ ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్లో. ఆ సొలాషియం అంటే ఏంటంటే ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం అప్పుడున్న యాక్ట్ ప్రకారం అయితే thirty percent of the market value, అంటే మార్కెట్ వాల్యూ కంపెన్సేషన్తో పాటు థర్టీ పర్సెంట్ ఇవ్వాలి వాళ్ళకి సొలాషియం పేరు మీద.
అదొకటి. అండ్ ఇప్పుడున్న రిహాబిలిటేషన్ యాక్ట్ ప్రకారం సొలాషియంని కొన్ని చోట్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇస్తుంది. అంటే మార్కెట్ వాల్యూ compensation ఎంతైతే ఇస్తున్నారో దాని దగ్గర ఇంకో హండ్రెడ్ పర్సెంట్ కూడా వీళ్ళకి ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ టైప్లో ఆ సొలాషియం కూడా ఇస్తున్నారు ఇప్పుడు గవర్నమెంట్. జనరల్లీ ఈ compensation ఇవన్నీ చూసుకునేది ఆ ఫలానా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఆయనే రిలీజ్ చేయాలి ఈ compensation కానీ ఏదైనా కానీ ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారే రిలీజ్ చేయాలి. సో మీరు అడిగిన క్వశ్చన్, ఇప్పుడు ఒకవేళ వాళ్ళు వెల్ వాళ్ళు పబ్లిక్ వెల్ఫేర్ ప్రాజెక్ట్ వస్తుందని చెప్పి మీరు ఎక్వైర్ చేసుకుంటామని చెప్పి నోటీసులు వచ్చాయి మీకు, వాళ్ళు ఎక్వైర్ కూడా చేసుకున్నారు సర్వే చేసుకొని, తీరా చేసిన తర్వాత వాళ్ళ టైంకి మీకు compensation ఇవ్వలేదు అనుకోండి, అప్పుడు మీరు ఆ సదరు కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి మీరు అర్జీ పెట్టుకోవచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు, నాకు ఇలా మీరు ఎక్వైర్ చేసుకున్నారు నా ల్యాండ్ని కానీ నా ఇల్లుని కానీ పలానా పబ్లిక్ వెల్ఫేర్ ప్రాజెక్ట్ మీద ఈ నోటిఫికేషన్ ఇచ్చారు, నేను దాన్ని సముఖంగానే ఉన్నాను, కానీ మీరు నాకు ఇప్పటివరకు దాన్ని compensation ఇవ్వలేదు అని చెప్పి ఫస్ట్ మీరు కలెక్టర్ గారికి అర్జీ పెట్టాలి, కంప్లైంట్ ఇవ్వాలి. ఆ కంప్లైంట్ ప్రకారం విత్ ఇన్ షార్ట్ టైంలో కలెక్టర్ గారు దాని మీద యాక్షన్ తీసుకోవాలి, మీ compensation మీకు ఇప్పగలగాలి. జనరల్లీ కంపెన్సేషన్కి టైం లిమిట్ ఏముంటుందంటే శ్రవణ్ గారు, ఈ landacquisitionact ప్రకారం within twelve months twelve months అంటే మీకు ఎప్పుడైతే మీకు ఫస్ట్ నోటీస్ వస్తుందో ఆ నోటీస్ నుంచి విత్ ఇన్ ట్వెల్వ్ మంత్స్ లోపల మీకు compensation ఇచ్చేయాలి. ఓకే, ఆ నో నోటీస్ నుంచి విత్ ఇన్ ట్వెల్వ్ మంత్స్ మీకు compensation ఇవ్వాలి. ఇవ్వకపోతే అప్పుడు మీరు కలెక్టర్ ఆ సదరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎవరైతే ఈ ఫండ్స్ రిలీజ్ చేస్తారో compensation గవర్నమెంట్ తరఫున ఆయన దగ్గరికి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇవ్వాలి. ఒకవేళ అక్కడ కూడా మీకు న్యాయం జరగట్లేదు, ఆయన సరిగ్గా యాక్షన్ తీసుకోవట్లేదు అని మీకు అనిపిస్తే నెక్స్ట్ దీనికి ల్యాండ్ ఎక్విజిషన్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి, ఆ ట్రిబ్యునల్కి మీరు అప్రోచ్ చేయాలి, అక్కడ కేసు ఫైల్ చేయాలి. సో అక్కడ ఒకవేళ మీకు అనుగుణంగా కాకుండా మీకు అగెన్స్ట్గా ఏమైనా ఆర్డర్ వచ్చింది అనుకోండి, then you can approach the high court. So ఇట్లా దశల వారీగా మనకి చా ఇవన్నీ వెసులుబాట్లు ఉన్నాయి. మనకు ఒకవేళ ఇందులో సరైన న్యాయం జరగలేదని మనకు అనిపిస్తే, ఒకవేళ వాళ్ళు ప్రభుత్వం డిక్లేర్ చేసిన compensation మనకు సరిపోదు. ఇప్పుడు చాలాసార్లు compensation ఇవ్వకపోవడమే కాదు, మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ compensation డిక్లేర్ చేస్తారు. అలాంటప్పుడు కూడా మీకు అది ఇష్టం లేదు, మీ చాలా వాల్యూ ఉంది అక్కడ, కానీ ప్రభుత్వం ఇచ్చే వాల్యూ చాలా తక్కువగా ఉంది, చాలా వ్యత్యాసం ఉంది, ఈ compensation నాకు ఇష్టం లేదని మీరు అది కూడా ఛాలెంజ్ చేయడానికి సదరు కలెక్టర్ గారిని ఫస్ట్ అప్రోచ్ అవ్వచ్చు. అందులో వాళ్ళు సరిగ్గా సొల్యూషన్ ఇవ్వకపోతే నెక్స్ట్ మీరు ఆ ల్యాండ్ అక్విజిషన్ ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు. అక్కడ కూడా మీకు సరైన న్యాయం జరగకపోతే దానిపైన మీరు హైకోర్టుకు కూడా అప్పీల్కి వెళ్ళొచ్చు.
అంటే చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం ప్రాజెక్ట్స్ అనేవి జరుగు ఆన్గోయింగ్ వెళ్తూనే ఉంటాయి, కానీ compensation అనేది ఇవ్వడం కూడా జరగదు. సో అలాంటి సందర్భాల్లో ఏంటంటే ఆ ప్రాజెక్టులను అడ్డుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
డెఫినెట్లీ. అంటే నేను చెప్పినట్టు ఇందాక ఎప్పుడైతే వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి పలానా పబ్లిక్ వెల్ఫేర్ ప్రాజెక్ట్ గురించి నేను మీ ల్యాండ్ కానీ మీ ఇల్లు కానీ తీసుకుంటున్నా అంటారు, ఎక్వైర్ చేస్తున్నా అంటారో, అప్పటి నుంచి అది టైం కౌంట్ అవుతుంది ఫస్ట్ నోటిఫికేషన్ నుంచి, ఫస్ట్ నోటిఫికేషన్ నుంచి. ఇంకా ఈ లోపల ఆ పన్నెండు నెలల లోపల మీ compensation వచ్చేయాలి. ఒకవేళ రాకపోతే నేను చెప్పిన లీగల్ రెమెడీస్ మీరు అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే
అది కాకుండా నెక్స్ట్ ఇప్పుడు ఇంకా ఫిఫ్టీ మంత్స్ లెక్క కూడా ఉంటుంది. అదేంటంటే ప్రాజెక్ట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ఇప్పుడు ల్యాండ్ ఎక్వైర్ చేశారు, మీకు compensation కూడా వచ్చింది, కానీ ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వలేదు.
ఓకే
సో ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వనప్పటి నుంచి అది కూడా లెక్కేస్తారు. సో అక్కడి నుంచి ఫిఫ్టీ మంత్స్, ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు ఫార్టీ టూ మంత్స్కి ఎంత వచ్చినట్టుంది, ఫిఫ్టీ మంత్స్ నుంచి ఇంకా తగ్గించారు, ఇప్పుడు ఫార్టీ టూ మంత్స్కి వచ్చింది. సో ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫార్టీ టూ మంత్స్ లోపల మొత్తం ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోవాలి, కంప్లీట్ అయిపోవాలి. అది కనుక అవ్వలేదు అనుకోండి, మీ ల్యాండ్ ఎక్వైర్ ఒకవేళ చేసినా కూడా, మీకు డబ్బులు ఇచ్చినా కూడా, మీ ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వకుండా మీ ల్యాండ్ అలా వేస్ట్గా పడి ఉంటే మళ్ళీ మీరు ఆ ల్యాండ్ని ఎక్వైర్ చేసే హక్కు కూడా మీకు ఉంటుంది.
ఓకే అంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మనం నష్టపరిహారం కోరుతాం.
అలాంటి
సో నష్టపరిహారంతో పాటు ఇంకా ఏమేమి అడిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది?
నేను చెప్పినట్టు ఇప్పుడు ఆ నష్టపరిహారం అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటేంటంటే మీరు ల్యాండ్ agricultureland పోతే దాని తగ్గట్టుగా మార్కెట్ వాల్యూ అండ్ సొలాషియం అడగచ్చు. మీ ఇల్లు పోతుంది అనుకోండి, దాని తగ్గట్టుగా ఇల్లు, దాని పునరావాసం చట్టం అంటే resettle resettlement, so rehabilitation act అంటాం. సో దాని ప్రకారంగా మీరు ఆ ఇల్లుకు బదులు వేరే ఇల్లు అడగచ్చు ప్రభుత్వాన్ని. At the same time market value, ఆ ఇల్లు ఏదైతే మార్కెట్ వాల్యూ ఉందో ఆ మార్కెట్ వాల్యూ కూడా అడగచ్చు.
ఓకే.
సో ఇక్కడ పొలాలు కూడా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు agricultureland మంచిగా సాగులోనూ agricultureland ఎక్వైర్ చేస్తున్నారు అనుకోండి, అలాంటప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే ప్రభుత్వాన్ని మీరు ఆ మార్కెట్ వాల్యూ, ఆ agricultureland యొక్క మార్కెట్ వాల్యూ అడగచ్చు, సొలాషియం అడగచ్చు. అట్ the same time ఒక ఒక ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరం agricultureland వాళ్ళు ఎక్వైర్ చేస్తున్నారు అనుకోండి, దాని తగ్గట్టుగా ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ ఒక ల్యాండ్ ఎక్కడైనా దాని బదులు ఇంకోటి చూపించండి అని చెప్పి కూడా అడగచ్చు ప్రభుత్వాన్ని. అవన్నీ నార్మ్స్ ఉన్నాయి క్లియర్గా. ఎగ్జాక్ట్గా నాకు ఒక ఎకరానికి ఎంత అనేది నాకు అది చూడాలి, బట్ ఎనీవేస్ అవన్నీ క్లియర్గా నార్మ్స్ గైడ్ లైన్స్ అవన్నీ ఆ రీహాబిలిటేషన్ యాక్ట్లో కానీ ఆ ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్లో కానీ అన్నింటిలో ఉన్నాయి.
ఓకే.
సో దాని పరంగా మనం ప్రభుత్వాన్ని అడగచ్చు. ఒకవేళ ప్రభుత్వం కనుక అనుకున్న ప్రకారంగా మనకు అన్యాయం చేస్తుంది, సరిగ్గా వాళ్ళు ఇవ్వట్లేదు compensation, మనం అనుకున్న compensation మనకి రావట్లేదు అనుకుంటే తప్పకుండా అప్పుడు సదరు కలెక్టర్ గారిని మనం కంప్లైంట్ చేయొచ్చు. ఎందుకంటే collector is the main, district collector is the main government officer who will be releasing these funds మనకి ఈ compensation కానీ ఏమైనా కానీ ఎక్వైర్ అయిన తర్వాత ఆయనకే మనం కంప్లైంట్ చేయొచ్చు.
అవును.
అక్కడ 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 మన పని కాకపోతే నెక్స్ట్ ల్యాండ్ ఎక్విజిషన్ ట్రిబ్యునల్కి వెళ్తాము. అక్కడ కూడా మనకి సుముఖంగా మనకి ఆర్డర్స్ రాకపోతే ఇంకా నెక్స్ట్ మనం అప్పీల్కి వెళ్ళచ్చు హైకోర్టుకి.
ఓకే.
ఇవన్నీ లీగల్ రెమెడీస్ ఉన్నాయి.
అంటే ఈ ఈ compensation అనేది ఎట్లా డిసైడ్ చేశారు? అంటే ఇప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో జరుగుతున్న అన్ని ప్రాజెక్టులకు ఒకే రకంగా ఈ compensation ఉంటుందా, లేదంటే ఆ ప్రాంతాన్ని బట్టి ఉంటుందా, ఎట్లా ఉంటుంది? ప్రాజెక్ట్ని బట్టి ఉంటుందా?
లేదు, నేను చెప్పేది అదే, landacquisitionact ప్రకారము ఆ ప్రాంతానికి మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, ఆ మార్కెట్ వాల్యూ బట్టి ఉంటుంది.
Okay.
At the end of the day government, సదరు గవర్నమెంట్ ఏ స్టేట్ ఆ స్టేట్ గవర్నమెంట్ వారు ఆ పలానా ఏ అయితే ఏరియాలో ఇది ఈ ల్యాండ్ అక్విజిషన్ చేయబోతున్నారో అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ఎంత ఆ ఏరియాలో, ఆ మార్కెట్ వాల్యూ బట్టి వీళ్ళు కంపెన్సేట్ చేయాలి. ఖచ్చితంగా ఏ ల్యాండ్కి ఆ ల్యాండ్ డిఫరెంట్ కాబట్టి ఏ కేసుకి ఆ కేసు డిఫరెంట్. సో ఆ యొక్క ల్యాండ్ బట్టి వాళ్ళ యొక్క మార్కెట్ వాల్యూ మారుతుంది అనమాట. సో దాని ప్రకారం ఇవ్వాలి వాళ్ళు ఖచ్చితంగా. అందులో కనుక మీరు అన్యాయం అయిందని అనుకుంటే మాత్రం, మార్కెట్ వాల్యూ మీకు గవర్నమెంట్ ఇవ్వట్లేదు అనుకుంటే మాత్రం నేను చెప్పినట్టు ఈ లీగల్ రెమెడీస్ మీరు చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఒకవేళ ప్రభుత్వమే కంపల్సరీగా ల్యాండ్ ఇవ్వాలని కోరితే సో దాన్ని మనం రిజెక్ట్ చేసేటువంటి హక్కు ఆ ఓనర్కు ఉంటుందా, లేదంటే కంపల్సరీ ఇవ్వాల్సిందా?
జనరల్లీ ప్రభుత్వం పబ్లిక్ వెల్ఫేర్ ప్రాజెక్ట్స్కి ఎప్పుడైతే మనల్ని ల్యాండ్ అక్వైర్ చేయడానికి అడిగినప్పుడు దాన్ని రిజెక్ట్ చేసే హక్కు సదరు ఆ ఓనర్కి ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఇది పబ్లిక్ వెల్ఫేర్ ప్రాజెక్ట్, దాని పేరే అట్లుంది. సో గ్రేటర్ లార్జర్ పబ్లిక్ కోసం ఇలాంటి ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. సో దీనివల్ల చాలా బతుకులు బాగుపడతాయి, జనాలకు ఉపయోగపడతాయని ఇలాంటి ప్రాజెక్ట్స్ని ఒకవేళ మనం ప్రైవేట్ ల్యాండ్ని కూడా ఎక్వైర్ చేయాలి ఇలాంటి ప్రాజెక్ట్స్కి ఆధారితంగా అని చెప్పి ప్రభుత్వం తలిస్తే ఖచ్చితంగా మనం ప్రభుత్వానికి కోఆపరేట్ చేయాలి, మన ల్యాండ్ని ఇవ్వాల్సి వస్తుంది. అది ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్లోనే ఉంది, అది ఆ Norms ఉంది, మనం దాన్ని రిజెక్ట్ చేయలేము.
Okay.
కానీ మీరు అడగాల్సి మీకు రావాల్సింది ఏంటి, ఖచ్చితంగా గవర్నమెంట్ దానికి తగ్గట్టుగా విత్ ఇన్ ట్వెల్వ్ మంత్స్ మీకు compensation ఇవ్వాలి. మార్కెట్ వాల్యూ ఉన్న compensation ఆ ల్యాండ్కి తగ్గట్టుగా మార్కెట్ వాల్యూ చేసి మీ compensation విత్ సొలాషియం కూడా ఇవ్వాలి. అదే రూల్ అక్కడ landacquisitionact ప్రకారం.
Okay.
మరి అది కనుక చేయకపోతే తప్పకుండా అప్పుడు మీ ల్యాండ్ మీరు వాపస్ తీసుకునే హక్కు మీకు ఉంటుంది Government నుంచి.
Okay. Okay.
Government కనుక మీకు సరైన compensation ఇవ్వట్లేదని మీరు అనిపిస్తే అప్పుడు మాత్రం మీ ల్యాండ్ మీరు వాపస్ తీసుకునే హక్కు మీకు ఉంటుంది.
Right. Thank you.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ల్యాండ్ compensation కి సంబంధించి సో గవర్నమెంట్ ఎప్పుడైతే ఆ ల్యాండ్ తీసుకోవాలని భావించినప్పుడు అక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ప్రకారమే ఆ ల్యాండ్కు కంపల్సరీగా compensation ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ గవర్నమెంట్ ఆ ల్యాండ్ compensation ఇచ్చేటువంటి compensation తక్కువగా ఉన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆస్తులు కోల్పోయే వాళ్ళు ఉంటారో వాళ్ళు ట్రైబ్యునల్స్ని కానివ్వండి, లేదంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ని కానీ అప్రోచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అక్కడ కూడా న్యాయం జరగకపోతే హైకోర్టు లేదంటే సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించేటువంటి అవకాశం చట్టం కల్పించిందని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అజయ్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.